పితృ అమావాస్య లేదా మహాలయ అమావాస్య విశిష్టత గురించి మీకు తెలుసా? మన హిందూ సాంప్రదాయంలో ఈరోజు చాలా పవిత్రమైనది. ఎందుకంటే ఇది మన పితృదేవతలకు, మన తల్లిదండ్రులు, పూర్వీకులు, మనకంటే ముందున్న వారందరికీ అంకితం చేసిన రోజు. ఈ పితృపక్షం కాలంలో మన పూర్వీకుల ఆత్మలు భూమికి సమీపం అవుతాయని విశ్వాసం. ప్రత్యేకంగా ఈ అమావాస్య రోజున తర్పణం, శ్రాద్ధ, పిండ ప్రదానం చేయడం ద్వారా వారి ఆత్మలు తృప్తి పొందుతాయి, శాంతి పొందుతాయి. మహాభారతంలో కర్ణుని గురించి ఒక కథ ఉంది. కర్ణుడు పరలోకానికి వెళ్ళిన తర్వాత అక్కడ అతనికి అన్నానికి బదులు బంగారం, రత్నాలు లభించాయి. కారణం ఏంటంటే జీవితంలో కర్ణుడు దాన ధర్మాలు ఎక్కువ చేశాడు, కానీ తన పితృదేవతలకు అన్నం అర్పణ చేయలేదు. అప్పుడు ఇంద్రుడు కర్ణునికి పదిహేను రోజులు భూమికి వెళ్ళి తన పూర్వీకులకు శ్రాద్ధ చేయడానికి అనుమతినిచ్చాడు. అప్పటి నుండే ఈ కాలం పితృపక్షంగా ప్రసిద్ధి చెందింది. మన పూర్వీకులకు తర్పణం చేయడం కేవలం ఆచారం మాత్రమే కాదు, అది ఒక కృతజ్ఞతాభావం. వాళ్ళు సంతోషంగా ఉంటే మన కుటుంబానికి ఆరోగ్యం, సంపద, శాంతి లభిస్తాయని మన విశ్వాసం. ఈరోజు దానం చేయడం కూడా చాలా ముఖ్యమైనది. బ్రాహ్మణులకు, పేదలకు, గోవులకు అన్నం పెట్టడం పితృదేవతలకు సమర్పించినట్టే భావిస్తారు. అందువల్ల పితృ అమావాస్య అంటే భయం కాదు, కృతజ్ఞత. మన పూర్వీకులను గౌరవించడం, వారి యొక్క ఆశీర్వాదాలను పొందటం ఈ రోజు యొక్క విశిష్టత.